మన జాతక చక్రంలో శని ఎలాంటి కర్మల్ని మనకి ఇస్తూ అదేవిధంగా ఒక ఉన్నత స్థాయికి తీసుకువెళ్తారు ఆయన. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. శని గురించి, ఏ గ్రహం గురించి అయినా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి. అందులో ముఖ్యంగా శని గురించి అనగానే చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. ఎందుకంటే కర్మకారకుడు కదా. మనము గత జన్మలో ఎలాంటి పాపాలు చేసామన్నది శని బట్టి చెప్పేసి ఇచ్చండి మీకు. మన జాతకంలో మీ శని స్థానాన్ని బట్టి గత జన్మలో మీరు ఏం చేశారు, ఎలాంటి తప్పిదాలు చేశారు, ఈ జన్మలో ఎలాంటి తప్పిదాలు చేస్తారు, ఎలాంటి అనుభవాలు అనుభవిస్తారు, ఎలాంటి కర్మ అనుభవిస్తారు. కరెక్ట్ పాయింట్ చెప్పాలంటే కరెక్ట్ పదము, ఎలాంటి కర్మ అనుభవించి మీరు సుఖాన్ని పొందుతారు, అది సూచించేది శని. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక కర్మకారకుడైన శని గురించి. మన జాతక చక్రంలో శని ఎలాంటి కర్మల్ని మనకి ఇస్తూ అదేవిధంగా ఒక ఉన్నత స్థాయికి తీసుకువెళ్తారు ఆయన. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. శని గురించి, ఏ గ్రహం గురించి అయినా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి. అందులో ముఖ్యంగా శని గురించి అనగానే చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. ఎందుకంటే కర్మకారకుడు కదా. మనము గత జన్మలో ఎలాంటి పాపాలు చేసామన్నది శని బట్టి చెప్పేసి ఇచ్చండి మీకు. మన జాతకంలో మీ శని స్థానాన్ని బట్టి గత జన్మలో మీరు ఏం చేశారు, ఎలాంటి తప్పిదాలు చేశారు, ఈ జన్మలో ఎలాంటి తప్పిదాలు చేస్తారు, ఎలాంటి అనుభవాలు అనుభవిస్తారు, ఎలాంటి కర్మ అనుభవిస్తారు. కరెక్ట్ పాయింట్ చెప్పాలంటే కరెక్ట్ పదము, ఎలాంటి కర్మ అనుభవించి మీరు సుఖాన్ని పొందుతారు, అది సూచించేది శని. ఇప్పుడు మీ జాతక చక్రంలో శని యోగకారకుడా, యోగకారకుడు కాదా, కేంద్రాధిపత్యాన్ని తీసుకున్నాడా, ఏ ఆధిపత్యాన్ని తీసుకున్నాడు, అన్నీ ఓకే చెక్ చేసుకోండి. ఒక్కొక్క పాయింట్ని బట్టి ఒక్కొక్క రిజల్ట్ వస్తూ ఉంటుంది శనికి. ఎందుకంటే కేంద్రాధిపత్యాన్ని తీసుకున్న శని మంచి ఫలితాలు ఇస్తాడు, యోగకారకుడైన శని మంచి ఫలితాలు ఇస్తాడు, ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటాం. వాళ్ళు ఉండే స్థానాలు, ఆయన ఉన్న స్థానాన్ని బట్టి కూడా ఆ ఫలితాలు ఉంటాయి. కానీ ఇప్పుడు నేను చెప్పే పాయింట్ ఏంటంటే, ఖచ్చితంగా శని మేషరాశి నుండి మీనరాశి వరకు కూడా ఏదో ఒక రాశిలో ఉండాల్సిందే కదా. ఇప్పుడు శని మీకు ఏ రాశిలో ఉన్నాడో చెక్ చేసుకోండి. ఆయన మీ యొక్క శని యొక్క రాశ్యాధిపతి, ఉదాహరణకి శని మీకు ధనస్సు రాశిలో ఉన్నారు అనుకుందాం. శని ధనస్సు రాశిలో ఉన్నారు అనుకుందాం. ఆ రాశ్యాధిపతి ఎవరు? గురువు. ఓకేనా? తర్వాత ఆ శని ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకోండి. శని రాశి, ఇప్పుడు శని నక్షత్రము, ఆ నక్షత్రాధిపతి.
ఏమండి, ఉదాహరణకి ధనుసు రాశిలోనే ఆయన పూర్వాషాఢ నక్షత్రంలో ఉన్నారు అనుకుందాం. శని శుక్ర నక్షత్రంలో ఉన్నారు. ఇప్పుడు అంటే ఒక ఎగ్జాంపుల్ తీసుకు చెప్తున్నాను, అప్పుడు దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకోవడం మీ జాతక చక్రంలో. ధనుస్సు రాశిలో ఉన్నారు కాబట్టి రాశ్యాధిపతి గురువు, ఆయన పూర్వాషాఢ నక్షత్రంలో ఉన్నారు కాబట్టి నక్షత్రాధిపతి శుక్రుడు. ఇప్పుడు ఈ గురువు ఈ శుక్రుడు పరస్పరం చూసుకుంటున్నట్లయితే మీకు ఖచ్చితంగా శని మీ కర్మని తొలగించి మీకు జీవితంలో ఒక ఉన్నత పదవిని ఇచ్చి తీరుతారని చెప్పుకోవచ్చు. డెఫినెట్గా ఒక మంచి స్థాయిలోకి వెళ్ళిపోతారండి ఆ జాతకులు, ఖచ్చితం. మీరు అక్కడ ఆధిపత్యం ఏమొచ్చిందో శనికి, లగ్నాత్తు ఆ ధనుస్సు రాశి ఏ స్థానమైందో చూసుకోవడము, ఆ కర్మను అనుభవించేసేయడము. కానీ ఖచ్చితంగా శని ఒక పదవిని ఇచ్చి తీరుతారు. మీకు అర్థమైందండి? ఇక్కడ వాళ్ళు పరస్పరం చూసుకోవడం అన్నది చాలా చాలా ముఖ్యము. అక్కడ ఏ గ్రహాలైనా అవనివ్వండి. శని ఉదాహరణకి ఇక్కడ సందేహం వస్తుంది, ధనుసు రాశి చెప్పారు కదా, తర్వాత మకర రాశి తీసుకుందామండి అన్నారు అనుకోండి, తీసుకోండి మకర రాశి కానీ కుంభరాశి కానీ తీసుకోండి. మకర రాశిలోనే శని ఉన్నారు, కుంభరాశిలోనే శని ఉన్నారు, ఆయన స్వక్షేత్రం కాబట్టి ఎప్పుడు మంచి ఫలితాలు ఉంటాయి. అయినా ఒకసారి చెప్పేసుకుందాం. మకర రాశిలో ఉన్నారు శని, రాశ్యాధిపతి శనే. ఇప్పుడు మకర రాశిలో ఆయన ఏ నక్షత్రంలో ఉన్నారో చూసుకోవాలి. ఆ నక్షత్రాధిపతి శని పరస్పరం చూసుకోవాలి, పరస్పరమే చూసుకోవాలి. అంటే సమసప్తకాలు అవుతాయి అక్కడ. అర్థమైందండి? ఇప్పుడు శనికి స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి. శని ఒక్కడే చూస్తున్నాడు అనుకోండి, అవ్వదు. ఆ స్థానం మీద మళ్ళీ విపరీతమైన స్ట్రెస్ పెరిగిపోతుంది. ఇక్కడ పరస్పరం చూసుకోవాలి. అర్థమైందండి? ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. మరి పరస్పరం ఆ ఒక్క పాయింట్ టాలీ అవ్వదు కదండి అంటే నెక్స్ట్ స్టెప్కి వెళ్తాం. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ధనుస్సు రాశిలోనే ఉన్న శని తీసుకుందాం. గురువు శుక్రుడు చూసుకోవాలని రూల్ లేదు కదా, అంతే కదా. ఇప్పుడు ధనుస్సు రాశిలో ఉన్న శని, అందులో పూర్వాషాఢ నక్షత్రంలో ఉన్న శని, ఈ రాశ్యాధిపతి గురువు, ఈ రాశ్యాధిపతి శుక్రుడు ఇద్దరూ కూడా కలిసి మీకు ఉన్నట్లయితే అప్పుడు కూడా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అంటే ఖచ్చితంగా శని ఏం చేస్తాడు, మీ కర్మని తొలగించి సుఖవంతమైన జీవితాన్ని ఇచ్చి తీరుతాడు. అక్కడ మకర రాశిలో కూడా అంతే. ఆ రాశ్యాధిపతి ఆయన ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకుంటాం. ఆ నక్షత్రాధిపతి ఇద్దరూ కలిసి ఉన్నప్పుడు ఖచ్చితంగా పరస్పరం చూసుకోవడం ఫస్ట్ ప్రిఫరెన్స్. లేదు కలిసి ఉన్నారు, శని మీ కర్మను తొలగించి, అంటే కర్మ అనుభవించేస్తాడు కంపల్సరీ జాతకుడు. అనుభవించిన తర్వాత సుఖాన్ని కూడా అనుభవిస్తారు. అది శనితో ఉండే మంచి అనుభవం అన్నమాట జాతకులకి, చాలా మంచిదండి అది.
కానీ పరస్పరం చూసుకోవడం, దృష్టిలు ఇక్కడ చాలా ఇంపార్టెంట్. అర్థమైందండి? తర్వాత స్టెప్పు కలిసి ఉండడం. ఎందుకంటే దృష్టిలు పరస్పరం చూసుకోవచ్చు, చూసుకోకపోవచ్చు. చాలా అది ఒకటే పాయింట్ అవ్వాలంటే అవ్వదు కదా, కలిసి ఉండడం కూడా తీసుకోవాలి. ఇది చాలా మంచిదనమాట అండి. ఇంకెలా చెప్పుకోవచ్చు అంటే ఇక్కడ మేజర్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఒకటి రైజ్ అవుతుంది. చాలా మంచి క్వశ్చన్స్ ఇవన్నీ కూడా నేనే రైజ్ చేసేస్తూ ఉంటాను. అలా డౌట్లు మీకు రావచ్చు కదా, అది ఎలా రావచ్చు? ఇప్పుడు మకర రాశి తీసుకున్నాం అనుకుందాం, ఇదే పెద్ద మేజర్ క్వశ్చన్ అవుతుంది. అందులో ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలు, శ్రవణము 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు కూడా మీకు ఈ మకర రాశికి చెందినవే అవుతాయి, అంతే కదా. మరి ఇప్పుడు శ్రవణ నక్షత్రమే తీసుకుందాం, 4 పాదాలు కూడా మకర రాశిలోనే ఏమండి. తర్వాత మీకు ఈ ఉత్తరాషాఢ తీసుకున్న, ధనిష్ట తీసుకున్న, ఉత్తరాషాఢకి అధిపతి ఎవరు? రవి. అంటే ఇప్పుడు ఈ శని రవి ఎలా ఉండాలి? పరస్పరం చూసుకోవాలి లేదా కలిసి ఉండాలి. మరి ఇప్పుడు రవి శనులు కలిస్తే అదంతా మళ్ళీ అదంతా వేరే టాపిక్. ఇక్కడ మనం కేవలం ఏం చెప్పుకుంటున్నాము? శని యొక్క రాశ్యాధిపతి శని యొక్క నక్షత్రాధిపతి కలిసి ఉన్నా చూసుకుంటున్నా వాళ్ళకి కర్మ అన్నది అనుభవించి సుఖాన్ని పొందుతారు. ఇక్కడ రవి శనులు అవనివ్వండి, శనికుజులు అవనివ్వండి. మరి శనికుజుల యొక్క ఈ దృష్టిలు, ఇద్దరు దృష్టిలు అది పరస్పరం చూసుకోవడం మంచిది కాదు కదండి. మంచిది కాదు, కరెక్టే. అందుకే కదా కర్మ అనుభవించేస్తారు మీరు. అనుభవించేసిన తర్వాత మీరు ఖచ్చితంగా శని వల్ల మీరు ఒక ఉన్నత స్థాయిలోకి వెళ్ళిపోతారు. అర్థమైందండి? మీరు శ్రవణ నక్షత్రం తీసుకున్నా అంతే. ఇది మనం చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ నోట్ చేసుకోవాల్సింది. ఇలా కూడా లేదండి మాకు, శని రాశ్యాధిపతి శని నక్షత్రాధిపతి కలిసి కానీ పరస్పరం చూసుకోవట్లేదు అంటే కనుక అప్పుడేం చేయాలి? శని యొక్క కారక స్థానాలు తీసుకోండి. శని యొక్క కారక స్థానాలు అదేమిటి? అష్టమ స్థానము, వ్యయస్థానము శని యొక్క కారక స్థానాలు. ఇందులో చాలా ఇంపాక్ట్ ఎక్కువ దేని మీద ఉంటుంది శనికి అంటే వ్యయస్థానం మీద ఉంటుంది. మీ యొక్క వ్యయాధిపతి అష్టమాధిపతిని కూడా తీసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్. నేను ఎగ్జాంపుల్ వ్యయాధిపతిని తీసుకుని వెళ్తున్నాను. మీ యొక్క వ్యయాధిపతి ఏ నక్షత్రంలో ఉంటారో చూసుకోండి. మీ యొక్క వ్యయాధిపతి ఏ నక్షత్రంలో ఉంటారో చూసుకోండి. శని ఏ నక్షత్రంలో ఉన్నారో చూసుకోండి. ఈ వ్యయాధిపతి యొక్క నక్షత్రాధిపతి శని ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రాధిపతి ఇద్దరూ పరస్పరం చూసుకుంటున్నా కలిసి ఉన్నా సేమ్ రిజల్ట్ ఉంటుంది మీకు. మీ కర్మ అన్నది మీరు అనుభవించి సక్సెస్ పొందుతారు. మీ అష్టమాధిపతి కూడా అంతే. అష్టమాధిపతి ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకోండి. ఆ నక్షత్రాధిపతి శని యొక్క నక్షత్రాధిపతి పరస్పరం చూసుకుంటున్నా కలిసి ఉన్నా మీరు శని ద్వారా పొందాల్సిన లాభాలన్నీ పొందుతారు.
ఇప్పుడు నక్షత్రాలు చెప్పుకున్నాం, రాసులు కూడా. ఇప్పుడు మీ అష్టమాధిపతి ఏ రాశిలో ఉన్నాడో రాశ్యాధిపతి, శని ఏ రాశిలో ఉన్నాడో ఆ రాశ్యాధిపతి పరస్పరం చూసుకుంటున్నా కలిసి ఉన్నా. మీ యొక్క వ్యయాధిపతి ఏ రాశిలో ఉన్నారో ఆ రాశ్యాధిపతి, శని ఉన్న రాశ్యాధిపతి ఇద్దరూ కూడా చూసుకుంటున్నా కలిసి ఉన్నా ఇవే ఫలితాలు పొందుతారు ఆ జాతకులు. ఇలా ఉండడం చాలా మంచిదండి ఆ జాతకులకి. ఎందుకంటే వీళ్ళు ఖచ్చితంగా పూర్వజన్మలో కూడా కర్మను అనుభవించి ఈ జన్మ వస్తుంది వాళ్ళకి, ఆ సుఖాన్ని పొంది మళ్ళా మానవ జన్మ వస్తుంది. ఈ మానవ జన్మలో కూడా వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తారంటే ఇలా ఉండడం వలన ఈ జన్మలోనే కర్మను అనుభవించేసేసి వీళ్ళు ఒక ఉన్నత స్థాయిలోకి వెళ్ళిపోతారు. అర్థమైందండి? శనికి ఎప్పుడూ కూడా ధర్మంగా ఉండాలి, న్యాయంగా ఉండాలి అని చెప్తూ ఉంటాం. జ్యోతిష్యులు చాలామంది చెప్తూ ఉంటారు ఆ విషయాలు. శని ఎప్పుడు అన్యాయాన్ని కోరుకోడు, అధర్మాన్ని కోరుకోడు, న్యాయంగా న్యాయబద్ధంగా ఉండాలని చెప్పి. అందుకే ఇప్పుడు నేను చెప్పిన విధంగా కనుక మీకు శని కాంబినేషన్ ఉన్నట్లయితే మీరు ఈ జన్మలోనే కర్మను అనుభవించేసి ఒక ఉన్నత స్థాయిలోకి ఈ జన్మలోనే వెళ్తారు. మనకి ఈ జన్మే కదా ముఖ్యము. చాలామంది చెప్తూ ఉంటారు, మీరు గత జన్మలో ఈ పాపం చేసుకున్నారండి, అందుకే ఈ జన్మలో ఇది అనుభవిస్తున్నారు అని చెప్పి. ఓకే ఫైన్, గత జన్మ మనం చూసామా అన్నది కూడా ఒక ప్రశ్నార్థకం. ఇప్పుడు నేను జ్యోతిష్యనండి, ఎవరికైనా జాతకం చూసినప్పుడు గత జన్మలో మీరు ఇలా అండి అలా అండి, ఆ తప్పులు చేశారు ఈ తప్పులు చేశారంటే పాపం మీరు నమ్మేస్తారు. నేను చెప్పింది మీరు నమ్మేస్తారు, ఎందుకంటే జ్యోతిష్యుడు కదా చెప్పారు కదా అని చెప్పి. అది మీరు చూసారా? తర్వాత జన్మ అని చెప్తూ ఉంటాం మనం, అది కూడా మంచిదే, ఉంటాయి ఇవన్నీ ఉన్నవే, కానీ ప్రాక్టికల్గా కూడా థింక్ చేయండి అంటున్నాను నేను. తర్వాత జన్మలో, ఈ జన్మలో మీరు కర్మ అంతా అనుభవించేసేయండి, తర్వాత జన్మలో మీరు సుఖాన్ని అనుభవిస్తారు అని చెప్తూ ఉంటారు కొంతమంది మనం మాటల్లో వింటున్నప్పుడు. అయ్యా నాకు సందేహం ఏంటంటే, ఈ కర్మలో మొత్తం ఈ జన్మలో కర్మ అంతా అనుభవించుకుంటూ వెళ్ళాం అనుకోండి, మనం గతించేసాం, ఎలాంటి సుఖాన్ని పొందలేదు. తర్వాత జన్మ ఏంటో మనకు తెలుసా అసలు? ఇప్పుడు నేను ఎలా మాట్లాడుతున్నాను, తర్వాత జన్మలో ఇలా మాట్లాడానన్న విషయం నాకు గుర్తుంటుందా? ఎంత జ్యోతిష్యునైనా నేను దేవుణ్ణి కాదు కదా, మనుషులమే కదా మనం. మరి అలాంటి మాటలు తొందరగా ఎవరు నమ్మేకండి. మీరు గత జన్మలో ఈ పాపాలు చేశారు అందుకే ఇప్పుడు అనుభవిస్తున్నారు, ఈ జన్మలో చేసిన కర్మ ఈ జన్మలోనే అనుభవిస్తాము, అదే కలియుగము. కలియుగ ప్రథమ పాదంలో నేర్చుకునేది అదే, గుర్తుంచుకోండి. కలియుగం తర్వాత మన ఈ మొత్తము ఈ యుగం అన్నది అంతం ఎందుకు అయిపోతుందంటే, కలియుగంలోనే మనం ఏ తప్పిదాలు చేసినా చేసేస్తాం, ఏ కర్మలు చేసినా చేసేస్తాం. ఇంకా తర్వాత జన్మ ముందు జన్మ ఇవన్నీ కాదు, ఇది గుర్తుంచుకోండి. అందుకే ఎవరైనా తప్పులు చేసేటప్పుడు శనిని దృష్టిలో పెట్టుకుని తప్పులు చేయండి. మనకు డబ్బు వచ్చేస్తుంది కదా, ఒకడు నాశనం అయిపోతే నాశనం అయిపోతుంది, నా కుటుంబం సంతోషంగా ఉంటుంది కదా, అది ఎప్పుడు బ్లండర్ మిస్టేక్. అది మన కుటుంబం సుఖంగా ఉంటుందని మీరు అనుకుంటున్నారంతే, తప్పులు చేసేసేటప్పుడు మీకు తెలియట్లేదు, ఒళ్ళుపై తెలియకుండా మనం కోట్ల రూపాయలు దోచేస్తున్నాం అనుకుంటే అది జన్మలో అనుభవించే మనం వెళ్ళిపోవాలి. అది సుఖాన్నైనా దుఃఖాన్నైనా అది కేవలము శని వల్లే జరుగుతుంది.
అర్థమైందండి? అందులో భాగంగానే మనం ఈ జన్మలో ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్స్, ఇందాక నేను చెప్పాను కదా, ఆ కాంబినేషన్స్లో మీరు ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా కర్మ అన్నది అనుభవించేస్తారు. చాలాసార్లు చెప్పుకున్నాం శని గురించి, కర్మ అనుభవించడం ఇవన్నీ. ఇది కూడా అంతే. ఇది ఎలా అంటే ఈ కంటెంట్ మీకు ఉందో లేదో చెక్ చేసుకోండి. ముందు వీడియోలో కూడా సేమ్ ఇదే, కర్మ అనుభవించేసిన శని తర్వాత సుఖాలను ఎలా ఇస్తాడు అన్నది. మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, నేను శని గురించి చెప్పేటప్పుడు మ్యాక్సిమము ఈ జన్మలోనే కర్మ అనుభవించి సుఖాలను ఎలా పొందుతాడా జాతకుడు అనే విషయాలే చెప్తూ ఉంటాను ఎక్కువ. ఇంకా వస్తూ ఉంటాయి శని గురించి, ఇవి మేజర్గా ఉంటాయి. ఇందులో ఒక వీడియోలో ఒక కంటెంట్ ఉండొచ్చు, ఈ వీడియోలో ఇంకో కంటెంట్ ఉండొచ్చు. ఏది రిలేట్ అవుతుందో చూసుకోండి. ఏ ఒక్కటి రిలేట్ అవుతున్నా మీరు అదృష్టవంతులే కదా, అంతే కదండి. ఇప్పుడు నేను ప్రభుత్వ ఉద్యోగానికి సంబంధించిన దరఖాస్తులు ఒక 4 5 చేశాను. ఏ ఒక్కటి తగిలినా నాకు సంతోషమే కదా, ముందు గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది కదా నాకు, అలా అనమాట. ఇది కూడా మీరు చెక్ చేసుకోవాలి. కాబట్టి ఈ జన్మలోనే కర్మ అనుభవిస్తూ ఈ జన్మలోనే సుఖాన్ని పొందాలి అంటే జాతకుడు ఇప్పుడు నేను చెప్పిన మీకు కాంబినేషన్స్ ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి మీ జాతకంలో. Simple thing. ఇక ఇలా లేదు శని వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నామండి, శని వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము, మీకు తెలిసిపోతుంది కదా శని మహాదశ రాగానే ఎలా ఉంటుంది, ఆ 19 సంవత్సరాలు అనేది ఎలా ఉంటుంది అనేది కూడా మీకు అర్థమైపోతుంది. అలాంటి జాతకులు చాలా మంచి పరిహారం చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు ప్రతి శనివారం కూడా శనికి తైలాభిషేకం చేయించుకోవాలి ఫస్ట్. అది 7 వారాలు చేయించేసుకోండి. 7 వారాలు తైలాభిషేకం చేయించేసుకోండి, అయిపోతుంది. అయిపోయాక 7 వారాలు అయిపోయిన తర్వాత అమావాస్య తర్వాత వచ్చే మొదటి శనివారం నుంచి మొదలు పెట్టాలి పరిహారం. 7 శనివారాలు అయిపోయాక మొదటి శనివారం ఏం చేయాలి? ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళాలి. ఆంజనేయ స్వామి వారికి 19 ప్రదక్షిణలు చెయ్యాలి. ఎన్నండి? 19 ప్రదక్షిణలు చేసి ఇంటికి వచ్చేయండి. అదే శనివారం రోజు నల్ల నువ్వులు తీసుకోండి. ఒక బెల్లాన్ని పొడి కింద చేసేసి, లేదా బెల్ల పొడైనా పర్వాలేదు, ఆ చిటికెడు నల్ల నువ్వులు ఆ బెల్లం దాంట్లో కలిపేసి మీరు ఒక ముద్ద కింద చేసుకుని కాకులకి ఆహారంగా తినిపించాలి. మీ దోషాలన్నీ తొలగిపోతాయి. అర్థమైందా? ఇలాగా అమావాస్య తర్వాత వచ్చే మొదటి శనివారం మొదలు పెట్టుకుని ఆ లగా ఎత్తు మీరు ఎన్ని శనివారాలు చెయ్యాలి అంటే 19 శనివారాలు చేస్తే సరిపోతుంది. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు, స్త్రీ పురుషులు అందరూ కూడా చెయ్యొచ్చు ఇది. ఏమండి? ఇలా చేస్తూ ఉండడం వలన శని యొక్క నెగిటివిటీ తగ్గి మంచి ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. చాలా మంచి ఫలితాలు పొందుతారు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.